కూటమి వైపు వెళ్ళాలనుకున్నప్పుడు అంతే అవుతుంది కదా.
భేటీ తప్పదు.
ఇప్పుడు కాంగ్రెస్ వైపు వెళ్ళడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధం అవుతుందా అనేదే పెద్ద ప్రశ్న. అవ్వదు సాధారణంగా చంద్రబాబు స్వభావాన్ని బట్టి చూసినప్పుడు. నిన్ననే తెలుగుదేశాన్ని బాగా బలపరిచే ఒక మీడియా అధినేత ఒక కామెంట్ రాశాడు, తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడుకు విపరీతంగా భయం, ఈ భయం వల్లే వీళ్ళు ఏం చేయలేకపోతున్నారు. రేవంత్ రెడ్డి చూడండి, బీజేపీని ఎదుర్కొని తెలంగాణలో అధికారంలోకి వచ్చాడు, వీళ్ళకేమో బీజేపీతో వెళ్ళాలన్నా భయమే, బీజేపీని వ్యతిరేకించాలన్నా భయమే, బీజేపీతో వెళ్తే మైనార్టీలు దూరం అవుతారేమో, బీజేపీని వదులుకుంటే ఇటు ఇటు వస్తే బీజేపీ దూరం అవుతుందేమో, జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అనేది ఒక పెద్ద సవాల్గా ఉంది కాబట్టి ఆయన దాడులు, ఎదురు దాడులు, కేసులు వీటన్నిటి రీత్యా బీజేపీ అండదండలు ఉండాలని స్పష్టంగా అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు, అట్లీస్ట్ జనవరి వరకు.
అవును.
సో ఈ పరిస్థితుల్లో ఏది తేల్చుకోలేని సలహా వరకు తీసుకున్నట్టు కనిపిస్తుంది. మనం నిన్న చూస్తే ఇంకొక వెర్షన్ ఏంటంటే అది కూడా మార్కెట్ వెర్షనే. ఆ వెర్షన్ ఏంటంటే రాబిన్ శర్మ, ఆ సింగ్ వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఈయన వేరేవి కొంచెం వాల్యూ అడిషన్ ఉంటుంది కాబట్టి let we also take Prashant Kishor version అనేటటువంటి పద్ధతిలో తీసుకున్నారు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ అంతా అయిన తర్వాత విమానాశ్రయంలో చల్లగా don't get too excited అని ఆయన, మరీ దీన్ని చూసి మీరు ఎక్కువగా ఉద్వేగానికి గురి కాకుండా అంతే అంత సీనియర్ లేదు, ఏ సీనియర్ నాయకుడు నన్ను కలుసుకుంటాను అంటుంటే నేను కలుసుకున్నాను, మళ్ళీ కూడా కలుసుకుంటాను, ఇదివరకు కూడా కలుసుకున్నాను అన్నాడు.
అవును అవును.
సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఆయన కలిసింది మొన్నే కాదు, అంతకుముందు కూడా రెండుసార్లు కలిశాడు.
అంతకుముందు కలిసారని హైదరాబాద్లో కలిసినట్టు
ఇది బయట మీడియా ముందు దీన్ని డిస్ప్లే చేసే డిస్ప్లే చేయటం కూడా అది కూడా ఒక వ్యూహమే కదా.
అదొక వ్యూహమా?
సిగ్నల్ ఒకటి పంపించాలి అంటే ప్రశాంత్ కిషోర్ అటు లేడు, అటు లేడు అనేది తెలుసు అందరికీ దగ్గరగా ఉన్న వాళ్ళకు, కానీ అటు లేడువే కాదు మాకు కొంచెం దగ్గరగా ఉన్నాడు అని పంపించడం ప్రాపగండా అడ్వాంటేజ్ ఒకటి వస్తుంది.
అవును.
ఆ విధంగా కూడా తెలుగుదేశంకు సంబంధించిన నాయకులు ఒకరిద్దరు అంటున్నారు, దీంట్లో ఉండే కొన్ని స్ట్రాటజిక్ అడ్వాంటేజ్, ప్రాపగండా అడ్వాంటేజ్ కొంత ఉంటుంది అని. బట్ ఏం చేసినా అంటే రాజకీయ పార్టీలు అల్టిమేట్గా సరైన విధానము, ప్రజల మద్దతు, అభ్యర్థులు, యంత్రాంగం వీటితో గెలవగలుగుతారు. ఆ తర్వాత తప్ప ప్రశాంత్ కిషోర్ రాగానే నాటకీయంగా ఏదో అయిపోతుందని కానీ, ప్రశాంత్ కిషోర్ అంతగా అన్నీ నెత్తిరేసుకునే స్థితిలో ఉంటాడని కానీ మనం ఏమీ చెప్పలేము. He may be one of the consultants. Already five layers of consultancy and checking ఉంది చంద్రబాబు దగ్గర. He also joins it అన్నమాట.
sir, ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు. జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి పెద్ద ఎత్తున విభేదం. సో జనసేనకి సంబంధించి లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి షర్మిలని అస్త్రంగా వాడుకుండి ఆ రకంగా మాట్లాడే అవకాశం ఉంటుందా వచ్చే ఎన్నికల్లో?
వాళ్ళ ప్రయత్నాలన్నీ చేస్తారండి. ఇక్కడ క్వశ్చన్ వాళ్ళకు వాళ్ళు ఉపయోగించుకుంటారా లేదా అనేది క్వశ్చన్ కానే కదా.
హ్మ్.
ఈమె అటువైపు కూడా వెళ్ళి జాయిన్ అవుతారా లేదా.
ఓకే.
ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే ఈ ఒక moment, the moment she joins that camp, ఆ నేచర్ మారిపోతుంది రాజకీయంగా రకరకాల రూపాయలు.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్కు ఆమెకు మధ్యలో కుటుంబ వైరుధ్యం ఏమీ లేదు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అందరూ కలుస్తున్నారంటే అందరితో పాటు చెల్లెలు కూడా కలుస్తూ ఉంది అన్నప్పుడు నాకు వ్యతిరేకంగా పెద్ద కుట్ర జరుగుతుంది అనే ఒక భావం ప్రచారం చేయడానికి అటువైపు చాలా. రెండోది, నేను ఎంత శక్తివంతుని కాకపోతే ఇంతమంది కలుస్తున్నారు, నన్ను అసలు ప్రజలు ఎప్పుడంటే అప్పుడు తోసిపుచ్చుతారు, వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకుంటూ ఇంకో వైపున మరి ఎందుకు ఇంత జరుగుతుంది అనే ఒక వాదన కూడా, అంటే అదే అది తమ అడ్వాంటేజ్కి మార్చుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
అవును. అదొకటి రెగ్యులర్‌గా వచ్చే వాయిస్.
వీటన్నిటినీ గమనిస్తున్న ఓటర్ మహాశయుడి బుర్రలో ఏముంటుంది అనేది అల్టిమేట్గా. కానీ సీన్ మారుతుంది. బట్ కాంగ్రెస్ ఇప్పుడు మీరు తెలంగాణలో కాంగ్రెస్కు మద్దతు అన్నారు, తీరా రాలేదు, అయిపోయింది సరే.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ టీడీపీకి దగ్గర అయితే కదా ఈమె అటు చేయగలిగేది. అంటే మీ కాంగ్రెస్తో ఉన్నదాన్ని మళ్ళీ అక్కడ తెంచుకోవాలా?
హ్మ్.
రెండోది, కాంగ్రెస్ తరఫున మాత్రమే వెళ్ళగలరు. వైఎస్ఆర్ టీపీ అనేది తెలంగాణకు పరిమితం.
అవును.
సో మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ ఏపీ పెడతారా?
<chuckles> అవును.
So they are many many moves మిగిలి ఉన్నాయి ఇక్కడ. కాంగ్రెస్ తెలుగుదేశం ఎట్లా వస్తుంది? తెలుగుదేశం బీజేపీ బీజేపీ అని భ భజన చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ టీడీపీతో ఎలా పొత్తు పెట్టుకోగలుగుతుంది, ఇలా దగ్గర కాగలుగుతుంది?
ఓకే. పొత్తు పెట్టుకోకపోయినా
ఇంకొక మాట ఏమో వాళ్ళు మేము కమ్యూనిస్టులు వెళ్తామని గిడుగు రుద్రరాజు ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉన్నాడు.
అవును.
మరి అది కూడా ఒక ఇది.
హ్మ్. అంటే ఒకవేళ పొత్తు పెట్టుకుంటారా? పెట్టుకోలేదన్నది అది అధిష్టానం తీసుకుంటే నిర్ణయం సార్. జాతీయ పార్టీలు కాబట్టి. ఓకే. ఆ అంశం కాకపోయినా ఎన్నికల వరకు అయితే ఆహ్, ఈవిడతో మాట్లాడి ఖచ్చితంగా ఈవిడికి కూడా జగన్మోహన్ రెడ్డి గారంటే కాస్త గుర్రుగానే ఉన్నారు కాబట్టి ఈవిడ దగ్గరికి చేరతీసే అవకాశం ఉంటుందా అన్నది ఆహ్, పవన్ కళ్యాణ్ ప్రధానంగా.
నువ్వు రెండు సభలు ప్లాన్ చేశారు ఆంధ్రప్రదేశ్లో అన్నారు, అవి జరగలేదు.
ఆ సభల్లో భేటీ అయ్యే ఉంటది. హ్మ్.
అక్కడ అలాంటి చోట తప్పకుండా రాజశేఖర రెడ్డి వారసత్వం అవన్నీ వెనకబడిపోవటము, మారిపోవటం, ఇట్లాంటి జనరల్ టర్మ్స్లో సాధారణ పరిభాషలో రాజకీయ భాషలో మాట్లాడే అవకాశం తప్పకుండా ఉంటుంది.
హ్మ్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ముహూర్తం ఎప్పుడు పెట్టే ఛాన్స్ ఉంటది సార్ భేటీకి సంబంధించి? అంటే ఎంత ఫాస్ట్‌గా పెట్టాల్సిన అవసరం ఉన్నది?
పెట్టేశారు కదా నిన్న తెలుగుదేశానికి కానుక పంపించిన ముహూర్తం.
ఆ! అది పవన్ కళ్యాణ్ తోటి కూడా.
మీరు పవన్ కళ్యాణ్ ఎందుకు ఎక్కువగా పవన్ కళ్యాణ్ ఇవన్నీ నిర్ణయిస్తారని మీరు అదే అదే చంద్రబాబు నిర్ణయించాలి.
అంటే ఆయన పాత్ర ఏంటి అని? హ్మ్.
ఆయన ఏ మూమెంట్లో అయితే తెలుగుదేశం దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, కొన్ని సీట్లు ఏమేమి చేస్తాం ఇవన్నీ అన్నారు. ఆ సమయంలో Pawan Kalyan is last is initiative కదా, he's mostly should follow Chandrababu Naidu.
హ్మ్.
ఇంకా అందులో రెండో అభిప్రాయం ఏం లేదు.
హ్మ్.
అట్లీస్ట్ బ్రాడ్ స్ట్రాటజీస్, నేను ఏ ఊరికి పోతాను, ఎక్కడ మీటింగ్ పెడతాను, లేకపోతే ఎవరితో అనేది కావాలంటే పవన్ కళ్యాణ్ నిర్ణయించుకోవచ్చేమో, కానీ ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి, ఎవరిని కానీ ఇది వాళ్ళు చేయాల్సిందే కదా. రెండో, జాతీయ రాజకీయాల్లో వ్యూహం ఎలా ఉండాలి, ప్రణాళిక ఎలా ఉండాలి, ఈ అంశాలన్నీ ఇప్పుడు తెలుగుదేశం నిర్ణయించాల్సిందే. కానీ తెలుగుదేశం అని నిర్ణయించాలి, కలిసి అన్న నిర్ణయించుకోవాలి. పవన్ కళ్యాణ్ ఒక్కరే మాట్లాడి ఎంతకాలమైందో మీరు ఒకసారి గుర్తు చేసుకోండి.
అవును.
ఒక్కరే, నేను అంతకుముందు నేను ఇసుక మీద విశాఖలో చేస్తాను, లేకపోతే ఇంకో దాని మీద విజయనగరంలో చేస్తాను, ఇక్కడ ఇవన్నీ ఆయనే ప్రకటించేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ తాముగా కార్యాచరణ ప్రకటించక, రాజకీయ కార్యాచరణ ఎక్కడికో వెళ్ళి ఇల్లు ఏదో చేస్తున్నారంటే వెళ్ళటం అది వేరు, రాజకీయ కార్యాచరణ ప్రకటించక చాలా కాలమైంది. వాళ్ళిద్దరి ఉమ్మడి ఇది వచ్చే వరకు కుదరదు. ఈ లోపల ఆయన అభ్యర్థుల ఎంపికలో వేటలో నిమగ్నమై ఉన్నాడని చెప్తున్నారు. మరి అది ఏం జరుగుతుందో, అక్కడ అభ్యర్థుల సమస్యలు కూడా ఏమేమి వస్తాయో, తెలుగుదేశం తరఫున ఉండేవాళ్ళు ఇటువైపు అటువైపు వెళ్ళి ఎంతమంది అభ్యర్థులు అవుతారో, ఈ ప్రశ్నలన్నీ ఇక్కడ మిగిలి ఉన్నాయి. సో ఆయన తను వెళ్ళటం వరకు చెప్పగలరు కానీ ఇవన్నీ పవన్ కళ్యాణ్ ఏమీ షర్మిలను నిర్దేశించే అవకాశం ఉండదు. ఎందుకంటే షర్మిలకు ఇష్టం తన సొంత అభిప్రాయాలు, తన అభిష్టాలు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్కు మద్దతు తెలుపుతానన్న తర్వాత కూడా ఆమెకు రేవంత్ నచ్చలేదు. రేవంత్ కూడా ఆమె ఆయన ఆమెను ఎప్పుడూ ఆహ్వానించలేదు.
అవును.
ఆమె ప్రచారానికి పూర్తి దూరంగా ఉన్నారు. ఆఖరికి ముఖ్యమంత్రి ఎంపిక జరిగే సమయంలో కూడా కేవలం రేవంత్ కోసం కాదనే మాట చెప్పి తన అభిప్రాయాన్ని బయట పెట్టుకున్నారు. ఆమెకు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిన ఈ వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలు, అభిప్రాయాలు
అంటే వివేక ఇష్యూలో వీళ్ళు పాజిటివ్గా ఉండి మేము ఉన్నాము అన్న ఒక కాన్ఫిడెన్స్ అయితే క్రియేట్ చేశారు కదా, సునీత గారు కానివ్వండి, లేకపోతే వాళ్ళ కుటుంబాలు కానివ్వండి, పదే పదే.
That way Sunitha ఏమన్నా తెలుగుదేశం తరఫున పోటీ చేస్తారని ఒక అభిప్రాయం చాలా రోజులుగా ఉంది. పులి ఆమె నిలబెడతారు పులివెందుల్లోనూ కడపలోనూ, ఇట్లాంటి అభిప్రాయాలు కొన్ని ఉన్నాయి. అలాగే షర్మిల కూడా రాజశేఖర రెడ్డి బిడ్డగా కడపలో పోటీ చేసే అవకాశం అది ఉంటుంది.
అవును,
అది కాంగ్రెస్ తరఫున ఆమె చేసే చేయొచ్చు. మరి ఆమె కాంగ్రెస్ ఐడెంటిఫై అయ్యి ఆంధ్రప్రదేశ్కు రావాలనే వైఖరి తీసుకుంటే ఇప్పుడు లోక
టీపీని విలీనం చేసేయాలి.
టిఫిన్ విలీనమన్నా చేయాలి, లేకపోతే అనుభ వాళ్ళతో పొత్తుగా ఉండి జనసేన తెలుగుదేశం అనుకుంటుంటే కాంగ్రెస్కు టీపీని విలీనం చేసేయాలి. టీపీ ఉండకూడదు, కుదరకూడదు.
చేయాలి కదా, ఇంక చేయకపోతే ఇంక ఛాన్స్ లేదు కదా.
ఏపీ పెట్టచ్చు, అంటే అక్కడ ఆల్రెడీ వైఎస్ఆర్ పార్టీ ఉంది కాబట్టి ఇవి పెట్టలేరు. ఇప్పుడు అక్కడ వైఎస్ఆర్ సిపి ఉంది కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్ టీపీ అనే పేరు కుదిరింది.
అవును.
ఇప్పుడు వైఎస్ఆర్సిపి ఉన్న రాష్ట్రంలోకి వెళ్ళి మళ్ళీ వైఎస్ఆర్ పేరుతో అట్లా పెట్టలేరు, ఇంకేదైనా వేరే అక్షరాలు అటు ఇటు మార్చి చెప్పలేం. కానీ కాంగ్రెస్తో వెళ్ళటమే ఆమెకు అప్పుడు బెస్ట్ బెట్ అవుతుంది. ఇంకా మళ్ళీ కొత్తగా అక్కడ ప్రాంతీయ పార్టీ, ఇప్పటికే రెండు బలమైన ప్రాంతీయ పార్టీలు, మూడోది కూడా ఉన్నప్పుడు ఇవి ఇంకో ప్రాంతీయ పార్టీ పెట్టే అవకాశం కంటే కాంగ్రెస్ తరఫున వచ్చే ఛాన్సే ఎక్కువగా ఉంటుంది.
అవును.
అవి వచ్చినప్పుడు ఇదే తెలుగుదేశం గోడ మీద ఇటు బీజేపీ కాంగ్రెస్ల మధ్య కూర్చొని ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ప్రశాంత్ కిషోర్ ఏమైనా చెప్పే ప్రయత్నం అటువంటిది ఏమైనా చేశాడా? పైగా దేశంలో బీజేపీకి అనుకూలత ఉంది, వాళ్ళు మళ్ళీ హ్యాట్రిక్ ఇవన్నీ హడావుడి చేస్తున్నప్పుడు చంద్రబాబు లాంటి అతి జాగ్రత్త పరుడు కాంగ్రెస్ కమిట్ అయ్యే అవకాశాలు ఉండవు దాదాపు.
హ్మ్.
తర్వాత ఏమైనా చూసుకుందాం, ఇప్పటివరకు జగన్ ఎదుర్కొని ఇవ్వండి అని చెప్పడానికి ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ అంతకంటే ఇంకేం లేదు. ఇప్పటికే
సార్, పీకే వ్యూహాలకి సంబంధించి ఆ సేనాని ఆ పీకేకి ఈ పీకే కలిసి ఏమైనా సలహా ఛాన్స్ వచ్చే ఉంటుందా?
జరిగే ఇన్ఫ్యాక్ట్ ఇది పీకే వర్సెస్ పీకే లాగా తయారైంది.
హ్మ్.
పీకే వర్సెస్ పీకే లాగా ఆ పీకే వెళ్ళి అసలు ఈయన ప్రమేయమే లేకుండా అక్కడ మాట్లాడి మొత్తం ఫోకస్ ఆయన మీదకి వెళ్ళిపోయి నాలుగు రోజుల నుంచి మూడు రోజుల నుంచి అదే నడుస్తూ ఉంటే అందులో జనసేన పేరే ఎత్తలేదు కదా ఇంతవరకు.
హ్మ్.
ప్రశాంత్ కిషోర్ ఈ కాంటెక్స్ట్లో తెలుగుదేశం సెంట్రిక్గా తెలుగుదేశాన్ని ఎలా తేవాలి, మళ్ళీ చంద్రబాబు ఎలా రావాలి, లోకేష్ ఏంటి తర్వాత, ఇదే నడుస్తూ ఉంది. కానీ పవన్ కళ్యాణ్కు ప్రాధాన్యత అనేది అక్కడ లేదు. సో పీకే నిజానికి ఈయన వచ్చి అన్నీ ఈయనే గెలిపిస్తాడు. ఇంకోటి కూడా ఉంది, పవన్ కళ్యాణ్ చాలడు, ఆ పీకే చాలడు కాబట్టి ఈ పీకేని తెచ్చుకున్నారు అనేది కూడా ఒకటి వచ్చింది. సో ఏ విధంగా చూసినా కానీ అంటే వైజాగ్ మీటింగ్ అనేది క్లైమాక్స్ అనుకున్నారు కదా చెప్పాలంటే.
హ్మ్. అవును.
వైజాగ్ మీటింగ్ వీళ్ళ సమీకరణంలో క్లైమాక్స్ అనుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ స్టార్గా పెట్టి అది అయిన రెండు రోజులకే ఈయనని తీసుకొని వచ్చి ఈయనని స్టార్గా చూపించి ఈయన ద్వారా జరుగుతుందని చెప్పడం అంటే ఒక విధంగా ఇదే ప పవన్ కళ్యాణ్ ప్రాధాన్యతకు ప్రాభవానికి కొంచెం గండి కొట్టేటటువంటి పరిస్థితి.
అలా అయితే ఇబ్బందే కదా సార్ తెలుగుదేశం పార్టీకి. ఈ సపోర్ట్ లేకపోతే తెలుగుదేశం పార్టీ సింగిల్గా వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉందా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీతో?
అంటే you can ఇప్పుడు క్రిస్మస్ కదా, కేక్ అంత you cannot have cake and eat it too అంటారు మీరు. అవ్వ కావాలి బువ్వ కావాలంటే కొద్ది, కానీ చంద్రబాబు నాయుడు రెండు ఉండాలి, పవన్ కళ్యాణ్ ఇది కావాలి, మ్యాక్సిమం ఇవన్నీ కూడా చేయాలి, ఢిల్లీలో తనకున్న రకరకాల పలుకుబడులు ఉపయోగించుకోవాలి, ఇలాంటి ఆలోచనలు ఉన్నారు. ఎందుకంటే now are never, ఇంక ఇప్పుడు తప్ప వేరే ఛాన్స్ ఉండదు అనే ఒక భయం చాలా పనిచేస్తుంది. ఇంకా నేను మీరు నిన్నటి పేపర్ చదివితే ఉంది దాంట్లో భయం బాగా వెన్నాడుతూ ఉంది ఇక్కడ.
హ్మ్.
అంటే అయిపోయింది, మేము తోస్తే ఇది అవుతుంది ఇట్లా చెప్తున్నప్పటికీ కూడా భయం ఫ్యాక్టర్ అనేది ఒకటి చాలా ఎక్కువగా ఉంది అక్కడ. ఆయన మొన్న కూడా చెప్తున్నారు కదా, మీరు దీని నుంచి బయటపడకపోతే ఇంకా జీవితం మొత్తం నాశనం అయిపోతుంది అనే స్థాయిలో చెప్తున్నాడు. తన దగ్గరికి వచ్చి చేర్చుకున్న వాళ్ళకు కూడా భయపడితే కనుక ఇంకా జీ శాశ్వతంగా మీరు బానిసలు అయిపోతారు, శాశ్వతంగా ఈయనే వస్తారని ఒక కాన్ ఒక కాంప్లెక్స్, ఒక ఫోబియా లాంటిది కూడా అక్కడ సృష్టించబడుతున్నట్టుగా ఉంది. అక్కడ పరిణామాలు కూడా అట్లాగే ఉండొచ్చు. యా
హ్మ్. సో ఏదైనప్పటికీ కూడా ఏం జరుగుతున్నదో ఎవరికీ అర్థం కాని సిచ్యువేషన్లో ఏపీ పాలిటిక్స్ సాగుతున్నాయి.
ఇప్పుడు ఇద్దరు కూడా తీవ్రమైన యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఇంకా అంతకంటే ఏంది, అయిపోయింది అయిపోయింది అంటూనే వాళ్ళు వాళ్ళ అభ్యర్థులు మార్చి వాళ్ళ జాతరలు వాళ్ళు పాడుతున్నారు. వీళ్ళేమో సకల శక్తులను సమీకరించి సామధాన భేద దండోపాయాలు అన్నట్టే ఇప్పుడు ఏది కురుక్షేత్ర యుద్ధానికి ముందు అందరినీ కలుపుకున్నట్టే షర్మిలను కూడా ఇప్పుడు కలుపుకున్నారని భావించాలి, లేకపోతే ఈమె వాళ్ళకు ఒక జెస్చర్ ఇచ్చారని.
హ్మ్.
ఇవన్నీ కూడా ఒకటేమో మైండ్ గేము, రెండోది సైకలాజికల్ బిల్డప్ బాగా అంత జరుగుతుందని చెప్పడం, మూడోది స్ట్రాటజిక్గా ఇలాగే ఉంటుంది మనకు ఫలితం వచ్చే వరకు అదే దాంతో ఏముంది దీంతో ఏముంది అని అనుకుంటుంటాం. కానీ అన్నీ అయిన తర్వాత స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ వస్తుంది అని కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటారు. అందుకనే ఎప్పుడు never leave anything to chance, దేన్ని వదిలిపెట్టకూడదు అనే భావం. అందుకని ఇవన్నీ కూడా రణరంగానికి కురుక్షేత్రానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ముందు అక్కడికి వెళ్ళి సైంధ సైంధవుని ఒకటి తెచ్చుకుంటే, శల్యుని ఒకటి తెచ్చుకుంటే, కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఇద్దరిని ఇలా ఇవ్వటం అన్నలాగా ఇక్కడ జరుగుతుంది. కాకపోతే ఇందులో పవన్ కళ్యాణ్ అనే ఆయన ఒక గ్లామర్ స్టార్ ఒక పాత్ర ఉంది కాబట్టి ఆయన ఏంటి అనేది ఒకటి వస్తుంది. ముందు ముందు కాంగ్రెస్ ఫ్యాక్టర్ కూడా కొంచెం వస్తుంది ఇప్పటికంటే.
ఓకే
ఇక్కడ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో కాంగ్రెస్ కూడా దక్షిణాదిన చేయాలి కాబట్టి కాంగ్రెస్ కూడా ఒక చిన్న ప్రయత్నం చేస్తుంది, అందులో ఏం సందేహం లేదు.
సార్, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి షర్మిల పాత్ర ప్రాధాన్యత అంటే స్ట్రైట్గా ఏం చెప్తారు?
రాజశేఖర రెడ్డి వారసత్వము లేదా రాజశేఖర రెడ్డి కుటుంబంలో వచ్చినటువంటి ఓ చీలిక వచ్చింది లేదా జగన్ పట్ల వ్యతిరేకత ఉంది అనే సెంటిమెంటల్ ఫ్యాక్టరే ఎక్కువగా ఉంటుంది. పొలిటికల్ ఫ్యాక్టర్గా కంటే సెంటిమెంటల్ ఫ్యాక్టర్గా షర్మిల పాత్ర అక్కడ ఉంటుంది. ఆ పాత్ర ఎలా పోషించాలని నిర్ణయించుకుంటారు. సహాయక పాత్ర, ప్రత్యక్షంగా కాంగ్రెస్ పాత్ర, లేదు ఇందాక మనం అనుకున్నట్టు వైఎస్ఆర్ ఏపీ అని లేకపోతే ఇంకేదో షర్మిలానో పెట్టుకుంటారా? ఈ రెండు మూడు ఆప్షన్స్ ఆమె ముందు ఉన్నాయి. కానీ ఆమె I think ఆమె కాంగ్రెస్ ఆప్షన్ ఇప్పటికే తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. డైరెక్ట్గా తెలుగుదేశంలోకి వెళ్ళే కంటే కాంగ్రెస్తో ఉండి ఆ విధంగా కొంత ఓట్ల చీలిక అది ఇది చేయొచ్చు అని ఇక్కడ కీలక ప్రశ్న వస్తుంది. జేడీ లక్ష్మణ్ పెట్టి పెట్టినా షర్మిల పెట్టినా వీళ్ళు ఓట్లు ఇంకో చోట ఉండి చీలిస్తేది ఎవరికి నష్టం ఎవరికి లాభం అని పైకి కనిపించేది ఏంటి, ప్రత్యక్షంగా ఏం జరుగుతుంది, ఎవరి ఓట్లు చీలుస్తారు, ఎవరి వ్యతిరేక ఓట్లు చీలుస్తారు.
అవును అవును
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్తో ఉండి వీళ్ళు ఇంకో కూటమిగా ఏర్పడి ప్రతిపక్ష ఓట్లు వీళ్ళు కొని తెచ్చుకుంటే అది ఎవరికి లాభం, ఈ క్వశ్చన్ వస్తుంది. ఇది క్వశ్చన్ వేసుకోవడం అనేది అది సహజంగా అక్కడ వచ్చే పరిస్థితి మాత్రమే. నేరుగా ఆమె తెలుగుదేశంలో అయితే చేరరు కదా, తెలుగుదేశంలో చేరే పరిస్థితి ఉండదు.
అవును
రెండు కారణాల వల్ల చేరరు. ఒకటి తన నాయకత్వం, తన ప్రత్యేకత, తన వ్యక్తిత్వం నిలబెట్టుకోవాలి కదా. తెలంగాణలోనే ఆమె లీనం చేయలేదు.
అవును
అటువంటిప్పుడు ఏమీ లేని ఆంధ్రప్రదేశ్ అంటే అధికారంలోకి వచ్చే తెలంగాణలోనే లీనం చేయకుండా తన సొంత పునాది అట్టు పెట్టుకు తన సొంత వేదిక అట్టు పెట్టుకున్న షర్మిల అధికారం అనే దానికి ఏ మూలనా లేని కాంగ్రెస్ పార్టీతో ఏపీలో ఎందుకు కలుస్తారనేది ఒక ప్రశ్న. అందుకనే ఆమె తెలుగుదేశానికి దగ్గర వాళ్ళని ప్రయత్నిస్తున్నారు. అక్కడ ప్రభావం అంటూ చూపించాలంటే అది తెలుగుదేశం జనసేన కూటమి ప్రధాన ప్రత్యర్థి కాబట్టి కాంగ్రెస్ అక్కడ మెయిన్ రైవల్ కాదు.
అవును
ఇప్పుడు కేసీఆర్కు కాంగ్రెస్ మెయిన్ రైవల్ కాబట్టి ఆమె రేవంత్ ఫ్యాక్టర్ ఉన్నా కాంగ్రెస్తో కలిశారు. వేరే ఏపీకి వెళ్ళేసరికి ఆ అవకాశం ఆమెకు లేదు కాబట్టి ఆమె షోయింగ్ సమ్ తెలుగుదేశంతో కొన్ని జెస్చర్స్ ఆమె ఇస్తూ ఉన్నారు. దీన్ని తెలుగుదేశం ఎలా స్పందిస్తుంది అనేది కూడా చూడాలి మనం.
అవును.
ఇప్పుడు కేవలం లోకేష్ ట్వీట్ ట్వీట్ పెట్టినంత మాత్రం చాలదు కదా, చంద్రబాబు నాయుడు కూడా అలా ఏమైనా మాట్లాడతారా? We have to watch their media, వాళ్ళు ఏమేమి చెప్తారు, ఏం చేస్తారు అనేది. సభలు పెడతారు ఈ లోపల వాయిస్
ఓకే సార్, ప్రశాంత్ కిషోర్ వల్ల ఉపయోగం ఉందా టీడీపీ జనసేనకి ఈసారి ఎన్నికల్లో?
ఉంది కదా. మనం ఇంతసేపు మాట్లాడుతున్నాం కదా, దేశంలో అందరూ ప్రశాంత్ కిషోర్ వచ్చాడు.
అంటే ప్రశాంత్ కిషోరు బీహార్ డెకాయిడ్ ఆ రకంగానే మాట్లాడిన పరిస్థితి. ఆయన సొంత పార్టీ పెట్టి వర్కౌట్ కాలేదు, అది కూడా ఫెయిల్ అయిన పరిస్థితి. ఎప్పుడో ప్రశాంత్ కిషోర్, ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కాదు, ఆయన దగ్గర అంతా అయిపోయింది, ఆయన వ్యూహాలన్నీ కూడా ఇప్పుడు ఎవరో కూడా పట్టించుకోరు, అది చెత్తబుట్టలో పడేసివి అని చెప్పి మాట్లాడే పరిస్థితి.
ఇక కిషోరాలు పార్టీలేనండి, ఆయన ప్రశాంతంగానే తన ప్రచారమే తను చేసి వెళ్ళిపోతాడు. అందుకనే వీళ్ళ దగ్గర అది ఉందా లేదా అనేది ప్రశ్న తప్ప, ఆయన కొన్ని అడ్వైజెస్ అవి ఇస్తాడు కానీ ప్రశాంత్ కిషోరే గేమ్ చేంజర్ ఏం కాదు ప్రతి చోట. ప్రశాంత్ కిషోర్కు ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి.
అవును
ఒక వన్ టైం వండర్గా ప్ర ప్రశాంత్ కిషోర్ పనికి వస్తాడనే అభిప్రాయం. వన్ టైం వండర్ ఎవరినైనా ఒక్కసారి చాలా ఘనంగా గెలిపిస్తాడు తప్ప రెండోసారికి వచ్చేసరికి పై ఎవరితో ఇమ్మనలేదు కూడా. ఆయన మీద తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు ఆయన పంపించేశారు, అన్నీ ఆయన చెప్తాడు మేమెందుకని.
అవును
జగన్మోహన్ రెడ్డి కూడా పంపించేశాడు. కేసీఆర్ అసలు పొత్తు కంటే ముందే ఇదయ్యాడు. లాలు నితీష్ కుమార్తో ఆయన మొదలు బయలుదేరి గెలిపించి ఆ తర్వాత నితీష్ కుమార్కే ప్రత్యర్థిగత అయింది.
అవును,
కాంగ్రెస్ పార్టీకి కూడా అంతే. అందువల్ల ఎక్కడ కూడా ప్రశాంత్ కిషోర్ నిలకడగా ఉండి చేసిందే లేదు, ఎక్కడ ఓ చోటు ఉన్నది లేదు.
ప్రశాంతంగా లేరు.
ఆయన personal ambitions, personal level of ideas కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఆయన కట్ త్రోట్ మార్కెట్ అనేది ఒకటైతే, మార్కెట్ యాంగిల్ అనేది ఒకటైతే, పర్సనల్ పొలిటికల్ అంబిషన్ కూడా పెరిగింది కదా. కాబట్టి ఆయన ఇప్పటికి కూడా నేను కాంగ్రెస్తోనే ఎక్కువగా ఉన్నానని అంటున్నది వ్యూహాత్మకంగా అంటున్నారు. Last interview is the latest interview is an indicator. ఆయన ఏమని చెప్తున్నాడంటే నేను కాంగ్రెస్తోనే ఉన్నాను కానీ బీజేపీ గెలుస్తుందని ఆయన అంత ముందు రెండు రోజుల ముందు ఇంటర్వ్యూ ఇచ్చున్నాడు. మోదీ కంటే తీవ్రమైన హిందుత్వవాది ఇప్పుడు రావాలి, బీజేపీకి అవసరం. A person more aggressive than Modi రావాలి, వాజ్పేయి అద్వానీ లాగా ఒక కాంబినేషన్ అంటే మరి మీ అర్థం ఏంటి? ఇప్పుడు వేరే వాళ్ళు వస్తారంటే సే అమిత్ షా మోదీ కంటే అగ్రెసివ్ అనుకుందామని ఆయన అడిగితే వాళ్ళు మళ్ళీ లేదు లేదు ఇప్పుడు మళ్ళీ మోడీకి ఆల్టర్నేటివ్ లేదంటున్నాడు ఆయన. అంటే మోడీకి ఆల్టర్నేటివ్ లేదు, అగ్రెసివ్ హిందుత్వ కావాలి, బీజేపీకి అడ్వాంటేజ్ ఉంది, కాంగ్రెస్కు సరైన ప్లాన్స్ లేకపోయినందువల్లే దెబ్బతింటూ ఉంది. ఇవన్నీ కూడా మైండ్ గేమ్ కాకూడదని ఎందుకు అనుకోవాలి? ఆయన ఆయన ఏమి అతీతుడు అన్నిటికీ.
అవును
ఆయన కూడా బుర్రలో ఎవరి తరఫున ఉండి ఇవన్నీ మైండ్ గేమ్ ఆడుతుండకూడదా పార్టీలతో?
అవును.
ఈ పార్టీలు తమ ఎన్నికల అవసరాల కోసం తమ భయంతో ఆయన ఆశ్రయిస్తుంటే ఆయన వాళ్ళతో గేమ్ ఆడుతుండొచ్చు. ఈరోజు ఇక్కడ దిగి ఎల్లుండి అక్కడ దిగి ఏది ఏముంది దీనికి?
అయితే షర్మిల సెగలైతే ఏపీలో తప్పేలా లేవు. మరి ఆవిడ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో, ఎప్పుడు ఎవరితో భేటీ అవుతారన్నది వెండి తెరపై చూడాల్సిందా, బుల్లి తెరపై?